ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేస్తున్నానమ్మా? చెయ్యి చెయ్యి అంటే చేస్తాను, నిన్న అది కాదు ఇది కాదు అని ఎన్నో చెప్పిందండి. కానీ పొద్దుట స్వీట్ ఏమో నా చేత చేయించింది. ఇప్పుడు బయట నుంచి తెప్పించేయమని ఆర్డర్ వేసింది అనమాట. ఇంకా బయట నుంచి తెప్పించడం ఇష్టం లేక సాయి ఏమో పలావ్ చేయడానికి ఒప్పుకున్నాడు. నేనేమో ఇక్కడ గుత్తు వంకాయ కూర చేస్తున్నాను. ఏమ్మా?
నేను మొన్న నిన్న ఎంతలా అలసిపోయానో దానికి తలపోటు వస్తుంది నాకు ఇప్పుడు. అవేం అర్థం చేసుకోరు, ఎప్పుడు నేనే చేయాలా?
ఆహా, వెళ్ళు, తమ్ముడు ఏం చేస్తున్నాడో చూపించి ఎలా చేస్తున్నాడు, పలావ్ చేస్తున్నాడు.
ముందు హోల్ గరం మసాలాలు వేసేసాడండి.
అది చెప్పమన్నా చెప్పట్లేదు, అందుకనే చెప్పేస్తుంది ఇది.
ఓ ఏందది?
ఏంట్రవి ఎన్ని రకాల మసాలాలు?
అమ్మ ముందు అల్లం పేస్ట్ ఇవ్వమ్మా.
ఇగో ఇస్తున్నాను. ఘాటు ఘాటు ఇంకా చెవులు మూసుకోండి.
హడల్ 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 ఎత్తించేస్తుంది మా అమ్మ.
మరి అల్లం పేస్ట్గా మాత్రం.
గుయ్యం అనిపోయింది చెవు. బాబోయ్ ఆ మిక్సీ సౌండ్. నెక్స్ట్ ఏంటమ్మా?
అమ్మ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఇవ్వమ్మా.
ఇదిగో అమ్మ అల్లం పేస్ట్ నలిగిపోయింది. ఇదిగో
నాకు పచ్చిమిర్చి కూడా వేగాలి కదా ఫస్ట్.
ఇస్తాను ఇస్తా ఇస్తా. ఎన్నో నాలుగు చాలా
ఇచ్చి
అన్నీనా అంత ఘాటా?
ఉండాలి ఉండాలి,
బాబో గోగులు గుయ్యమనిపించేలా ఉన్నాడు వీడు.
ఏమనిపించదు.
చూడండి చూడండి ఎలా చేస్తున్నాడు సాయి, చూడండి. మాకేం సంబంధం లేదు బాబు దీనికి మాకు.
తగ్గేదేలే.
అది సాయి వంట చేస్తాడా ఏదైనా చేసి పెడతాడా అని అనుకోవచ్చు మీరు. చేసాడంటే అదరగొట్టేస్తాడు అంతే. ఇంట్లో ఒక్కొక్కసారి మేము చేయకపోతే మీరు అలా కూర్చోండి నేను చేసి పెడతానంటే చేసి పెడతాడు. అదిరిపోతాయి కదా మరి.
చాలా బాగుంది.
పలావు చికెన్ ఫ్రై చేసాడు అమ్మా మొన్న ఒకసారి, మీకు చూపించలేదు కానీ అదిరిపోయింది.
నాన్ వెజ్, వెజ్లో ఎప్పుడు చేయలేదు కానీ
నాన్ వెజ్ ఇప్పుడు మాత్రం వెజ్ పలావ్ ఇది.
వెజ్ అంటే నార్మల్ పులావ్ కదా,
మిల్ మేకర్ వేస్తున్నావు సాయి? మిల్ మేకర్ వేస్తున్నావా? మిల్ మేకర్ వేయట్లేదా? వేయచ్చు కదరా.
ఇంకా బగారా అనొచ్చు. జస్ట్ కస్తూరి మేతి వేసాడంటండి.
ఇప్పుడు నాలుగు గ్లాసులు బియ్యానికి ఎనిమిది గ్లాసులు వాటర్ వేస్తున్నాడు.
ఇప్పుడు ఓకే, టూ three four
Five six seven
ఏ
eight. ఇదిగోమ్మా, నేను గుత్తు వంకాయ కూర చేస్తున్నా. అటు ఫలావ్ చేస్తున్నాడు కదా, నాకు అప్ చెప్పారు కాబట్టి గుత్తు వంకాయ కూరలోకి అల్లం పేస్ట్ ఆల్రెడీ మిక్సీలో ఉంది కొంచెం.
ఉమ్, అవును. ఉమ్,
ఇంకా ఉల్లిపాయలు ఇలాగా ఒక నాలుగు ఉల్లిపాయలు చీలికలు చేసుకున్నాను. ఇప్పుడు పరకగా పేస్ట్.
పేస్ట్, గరం మసాలా.
మనకు కొలతలు ఉండవు, పోసుడే.
ఆ, మీకు ఎంత కారం తినాలనుకుంటే అంత పోసేసుకోండి అంతే.
చికెన్ మసాలా.
పోసే నువ్వు పోసే అన్నాడు.
ఇంకా ఘాటు ఘాటుగా
మొ మొన్న అలాగే అనుకున్నాను కానీ ఏం రాలేదు మా ఘాటుగా.
భయ్యా.
మనకి టేస్ట్గానే ఉంటుంది అది.
ఉమ్.
కేజీ రైస్ కదా.
ఓ మసాలా కొడుతుంది.
కేజీ రైస్ ఇప్పుడు.
బాగుంది. తగినంత సాల్ట్ అండి.
ఇదిగోమ్మ అల్లం పేస్ట్, ఇదిగో రుబ్బేసాను అల్లం ఉల్లిపాయ పేస్ట్.
ఉమ్, ఓకే.
పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు ఇలా చీలికలు చేసి పెట్టుకున్నాను ఇక్కడ ఇదే ప్లేట్లో.
ఉమ్,
ఇక్కడ చూడు వంకాయలు అన్నీ గుత్తుల కింద కట్ చేసాను.
ఓకే.
ఇందులో కొంచెం మసాలాలు చూడు, ఆల్రెడీ అల్లం మసాలా అల్లం పేస్ట్ ఉంది కదా, కాబట్టి కొంచెం ధనియా పౌడర్.
ఉమ్,
ఏయ్యమా
ఏ నువ్వు ఊరుకోరే బాబు, అయ్యమ్మ అంటే అయ్యమ్మ. జీరా పౌడర్.
ఓకే.
వీడికి ఓ ఘాటు అనుకున్నాడు, మా ఇది చేసినవి చాలా ఘాటు ఉంటాయిరా, నువ్వు ఆల్రెడీ అందులో బోల్డ్ స్పైసెస్ వేస్తున్నావు.
అది
ఇగో కొంచెం చికెన్ మసాలా పౌడర్ అమ్మా.
ఓకే.
తర్వాత కూరలో మళ్ళీ వేస్తావా? కూరలో మళ్ళీ వేస్తావా?
ఏమైనా మొత్తం ఇదే పసుపు. నీకు ఎంత కారం ఉంటుందో తెలియక. ఇగమ్మా కారం.
ఉమ్,
సరే సాల్ట్ లాగే అమ్మా. కారం మనకి తగినంత అమ్మా, నేను రెండు స్పూన్ల దాకా వేసాను.
ఉమ్,
ఏ సరే కా సాల్ట్ ఓకే సరిపోతుంది. ఇగో తగినంత సాల్ట్.
ఓకే.
మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. గుత్తు వంకాయ కూర మామ. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని పలావ్ చేసుకొని కొడుకుల చేత పలావ్ చేయించుకోవాలి. అక్కలు అయితే తమ్ముళ్ళ చేత పలావ్ చేయించుకోవాలి రాఖీ పండుగ రోజుని. ఏ ఏమవుతుంది
ఉమ్.
ఇలాగ స్పైసీగా స్పైసీగా చక్కగా. ఇప్పుడు ఇలా గుత్తి వంకాయలో ఈ మసాలాని చక్కగా పెట్టేసుకొని ఇందులోకి ఇలా కుక్ చేయాలన్నమాట.
అవును.
ఓకే, అన్నీ అలా పెట్టేసుకోవాలి. ఇదిగోమ్మ అన్నిటికీ ఇలా మసాలా పెట్టేసాను కదా, నాడు కుక్కర్లో వేసేద్దాం.
హ్మ్. ఓకే.
అమ్మా స్మెల్ అదిరిపోయిందమ్మా, గుమగుమలు ఆడిపోతుంది.
ఘాట్లు వేసావుగా గుమ్మ.
సూప్ తాగుతావా కొంచెం?
బాబాయ్ వద్దు నాయనా,
ఉమ్.
ఆ మసాలా వాటర్ తాగితే ఇంకేమన్నా ఉంది ఇప్పుడు. సూప్ అంట సూపు. ఇదిగో రైస్, ఇదిగో రైస్.
సరే ఇప్పుడు రైస్ వేద్దామా?
నువ్వు తాగొచ్చు కదరా మరే, తీసుకున్నా నీకు అంత ఇదిగా అంటే.
నేను రైస్ తింటానులే అమ్మా.
మరి నేను
శాంపుల్ అడిగాను నిన్ను.
ఎక్స్‌పెరిమెంట్లు వేరే వాళ్ళ మీద ఎయ్యాలి గానీ, మన మీద ఏసుకోకూడదు.
అమ్మతో చేయించారా? రైస్ మొత్తం కేజీ రైస్ వేస్తున్నాడు, కేజీ రైస్ అందులోకి.
హ్మ్. అవును.
ఓకే, ఇప్పుడు ఆడిది అయ్యేలోగా నా కూర అయిపోవాలి ఇక్కడ. ఇదిగోమ్మా ఆయిల్ వేసుకున్నాను.
హ్మ్.
ఏ ఇప్పుడు ఇందులో గుత్తి వంకాయలు మసాలా పెట్టాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి.
ఓకే. ఇది సెపరేట్.
కొంచెం ఆయిల్ ఉండాలమ్మా, అంటే ఆయిల్ ఉంటేనే బాగుంటుంది గుత్తి వంకాయ కూర.
అవునవును.
ఇప్పుడు ఇది కూడా మసాలా కూడా వేసేస్తాను, దాంతోపాటు మగ్గుతుంది, సరేనా?
సరే. హ్మ్.
మిగిలింది అందులో రెండు మూడు పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, అన్నీ కలిపి మగ్గిపోతాయి.
ఆ! సరే.
ఇదిగోమ్మా మనకి వంకాయ మగ్గిపోయింది, మసాలా కూడా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇదిగో ఆ మిక్సీ జార్లో అవి కొంచెం వాటర్ అయ్యి వేసి గిన్నెలోను ఇది వేసేసుకుంటున్నానే.
హ్మ్. విజిల్ పెట్టించేస్తావా?
మనం మరి మనం చేసామంటే విజిల్ ఏం చేయటమే, టక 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 అయిపోతుంది.
<chuckles>
ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకుంటే
హ్మ్. హ్మ్.
కొంచెం పడుతుందమ్మా. ఇదిగో కొంచెం కల్లుప్పు వేసాను.
హ్మ్.
ఇప్పుడు విజిల్ ఏం చేస్తాను, ఒక మూడు కోతలు.
<coughs> ఓకే. హ్మ్.
అమ్మా అది లేపమ్మా, ఇది పెనం పెడదాం కింద.
గిన్నె లేపాలా?
ఆ,
ఓకే, గుమాయించేస్తుందిరా సాయి.
నేను గుత్తి వంకాయని డామినేట్ చేయాలా మ్యాచ్ చేయాలా డిసైడ్ చేయాలి.
నెయ్యి ఏసారా?
అయ్య బాబాయ్,
ఓయమ్మో! ఓయమ్మో!
పెట్టమ్మా.
చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
అది
కొంచెం జరుపు అటు.
అబ్బా, వేడి వేడిగా పలావ్ ఇప్పుడు రెడీ అయిపోతుంది.
దమ్ పెట్టేసావు.
ఆగు, ఇంకా దాని మీద ఇప్పుడు నెయ్యి కొంచెం కాజు అవి వేద్దాం.
వేసుకో వేసుకో వేసుకో.
హద్దులు లేవు. చూసారా,
కాదు
నెయ్యికి కాజులకి అసలు హద్దు లేదు మా ఇంట్లో. నచ్చినంత వేసుకుంటాము. నెయ్యా మంచి స్మెల్ అమ్మా.
స్మెల్ అది చూడు, పువ్వులాగా ఎలా ఇడుచుకుందో మంచిగా.
అవును, చాలా బాగా వచ్చింది.
మరి ఇక్కడ కూర చూడమ్మా ఎలా ఉంది.
ఇంకా రెండు కలుపుకొని తింటే భలే ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
ఆహా, ఆ కదుపుతుంటుంటే స్మెల్ ఎప్పుడు తిందామా
పైగా కడుపులో ఎలకలు, ఎలకలు అంటే నాన్ వెజ్ అనుకుంటారా.
పరిగెట్టేస్తుంది. కమాన్ కమాన్ ఫాస్ట్గా ఫుడ్ పెట్టమని అడుగుతున్నాయి.
ఇదిగమ్మ కొంచెం ఎదురు పెడుతున్నాను నేనే, ఇంకొంచెం దగ్గరికి.
చూసారా గుంట ఆగలేక ఈలోగాను
ఓ పక్క నుంచి కుమ్మేస్తున్నారు.
తినేసాము. కూర అయితే అయిపోయిందండి ఇప్పుడే, చాలా పర్ఫెక్ట్గా అయ్యింది. ఇంకా రెండు కలుపుకొని తింటే ఇంకా అదిరిపోద్ది.
ఇది ఇక్కడ రైతా, కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టాను, పెరుగు రైతా చేస్తున్నాను.
రైతా ప్రిపేర్ చేస్తుంది. కూర రెడీ, బగారా రైస్ రెడీ.
ఉంచండి. ఇదిగమ్మా చక్కగా తమ్ముడు చేసిన పలావ్ ఎంత బాగుందో. ఏ ఇంకా గుత్తు వంకాయ కర్రీ. ఓకే, కొన్ని ఉల్లిపాయలు కొంచెం రైతా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అందరికీ పెట్టేస్తాను ముందే.
సరే.
ఇదిగమ్మా సాయి, నీకమ్మది. ఇంకో ప్లేట్ పట్టరారా. ఇదిగోమ్మా సాయి, తిందామమ్మా.
ఆల్రెడీ నా చేయి ప్లేట్లోనే ఉంది.
ప్లేట్లోనే ఉందా?
గుమ్మాయించేసాడు.
అదిరిపోయింది.
భలే ఉంది పలావ్, సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
ఇంకా అమ్మ చేసిన గుత్తొంకాయ కలుపుకొని తింటుంటే వేరే లెవెల్.
ఇదిగో గుత్తొంకాయ కర్రీ కలుపుతున్నాను.
హ్మ్.
ఆహా, అదిరిపోయింది, చాలా బాగుంది. ఘాటు ఘాటుగా సాయి అన్ని ఘాటే వేసాడు. ఈ కూర కలుపుతుంటే ఇంకా మిక్స్ చేస్తుంటే ఇంకా సూపర్ ఉంది. హైలైట్ కదమ్మా,
హ్మ్. చాలా బాగుంది.
సూపర్గా ఉంది. మసాలా ఫ్లేవర్లు ఎంత బాగున్నాయి మధు. చక్కగా ఇలాచి అవి కూడా మంచిగా భలే తగులుతున్నాయండి.
పులావ్ అయితే మంచి ఫ్లేవర్తో అదిరిపోయింది.
సూపర్గా ఉంది.
గుత్తొంకాయ కర్రీ కూడా మంచి కారం కారంగా భలే ఉంది.
ఈ పలావ్లో ఈ గుత్తొంకాయ కర్రీ కలుపుతుంటే ఉంది వేరే లెవెల్ అనమాట.
హ్మ్.
అంతకుముందు తిన్న పలావులు అవన్నీ మర్చిపోయినట్టు అయింది, అంత టేస్ట్ ఉంది, బాగుంది చాలా.
<laughs>